కూడా గ్రామదేవత ఒక ఆవిడుంది. ఆవిడ కొమరిగిరి పట్నం నుంచి నడిచి వెళ్ళి అక్కడ వెలిసింది. అమ్మవారు స్వయంగా నడుస్తూ వెళ్ళింది అక్కడికి. అమ్మవారు అక్కడ ఉన్నది ఇప్పటికీ. ఆ రత్నగిరి కొండ ఎక్కడ ఉన్నది అంటే అమ్మవారున్న కొండ రత్నగిరి కొండ అని ప్రకాశరావు గారు, ఆ రామరాయణం బహదూర్ వారు ఇద్దరూ కలిసి కాగడాలు పట్టుకున్నప్పుడు కొండంత పొదలు మధ్యాహ్నం వరకు వెతికి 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 ఇంకా వెతకలేక వేసారిపోయి ఓ చెట్టు కింద కూర్చున్నారు. కూర్చుని క్రూర జంతువులు ఉంటాయని డప్పులు కొట్టుకుంటూ తిరుగుతున్నారు. కూర్చుని, స్వామి నేనా నిన్ను వెతకడం, హనుమ వెతికితే సీతమ్మ కనపడిందా, నువ్వే అనుగ్రహించి మాకు కనపడాలి అన్నారు. అనేటప్పటికి ఆ చెట్టు కొమ్మలు ఇలా ఊగాయి, సూర్యకిరణాలు పడ్డాయి. పడేటప్పటికి అక్కడ కనపడ్డారు సత్యనారాయణ స్వామి వారు. ఆశ్చర్యపోయి సంతోషంతో ఆ చెట్టు కింద నుంచి స్వామిని తీసుకొచ్చారు. ఆ చెట్టు అంకుడు చెట్టు, అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతో ఫలం సూచిక శంకరులు అంటారు. అంకోల వృక్షానికో గమ్మత్తుంటుంది. చెట్టు పండు పండిపోయి తనంత తాను కింద పడిపోతుంది. పడిపోయిన తర్వాత బద్దలైపోగానే అందులో గింజలు మళ్ళీ ఠంగులు ఎగిరి చెట్టును అంటుకుంటాయి. అంటే రాగద్వేషాలు లేకుండా ఉన్న సత్యాన్ని ఉన్నట్టు గ్రహించడానికి యథార్థ బుద్ధితో నిష్కల్మష చిత్తంతో కూర్చుని విన్నటువంటి వాడు ఎవడున్నాడో అటువంటి వాడికి ఆయువు ధనమును కల్గును. ఏదైనా రోగాలు వచ్చి వాడికి అపమృత్యు దోషం ఉంటే అటువంటి అపమృత్యువు పోయి ఆయుర్దాయం నిలబడుతుంది. దరిద్రుడైన వాడుంటే వాడికి ధనము కలుగుతుంది. వాయును దుఃఖములు తొలగు భవబంధములున్, వాడికి ఉన్నటువంటి సంకటములన్నీ తొలగిపోతాయి. తొలగిపోయి చిట్ట చివర వాడికి ఉన్న భవబంధములు నశించి ఎవరు దక్షయజ్ఞ ధ్వంసమును వింటున్నారో అటువంటి వారికి తుట్టతుద ఊపిరి తీస్తున్నప్పుడు ఈశ్వరానుగ్రహం కలిగి వారు శివనామము చెప్తూ కైవల్యమును పొందగలరు. అటువంటి గొప్ప ఫలితాన్ని దక్షయజ్ఞ ధ్వంసమునకు ప్రకటించారు. అంత గొప్ప ఆఖ్యానమై తర్వాత అప్పుడు వెళ్ళి యజ్ఞాన్ని పూర్తి చేసి శ్రీమన్నారాయణుణ్ణి స్తోత్రం చేస్తే అప్పుడు శ్రీమన్నారాయణుడిగా ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు చూడండి, ఒక బ్రహ్మమే శివుడిగా కనపడుతుంది, ఒక బ్రహ్మమే విష్ణువుగా కనపడుతుంది. అప్పుడు మళ్ళీ శ్రీమన్నారాయణుణ్ణి స్తోత్రం చేసి, స్వామి నువ్వు యజ్ఞభర్తవి, యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన అని ఆయనకి నమస్కరించారు. ఇవాళ దక్షయజ్ఞ ధ్వంసం ఎందుకు చెప్పవలసి వచ్చిందో చెప్పనండి. రేపటి రోజున మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాం. సత్యనారాయణ స్వామి వారి యొక్క లీల ఆశ్చర్యకరమైనది. మీకు తెలుసో తెలీదో, మన ఊర్లోనే ఉన్నారు ఇప్పటికీ వారి వంశంలో వారు. ఒక మహానుభావుడికి కలలో కనపడి, నేను రత్నగిరి కొండ మీద అంకుడు చెట్టు కింద ఉన్నాను, నన్ను ప్రతిష్ఠ చేయమని కలలో కనపడి చెప్పారు. రామరామాయణం బహద్దూరు వారని ఆ బహద్దూరు వారికి కనపడితే, వారు గోర్స మా దొరగారి ఊరిలోనే ఉండేవారు. ఉంటే వారికి వారి స్నేహితుడు ప్రకాశరావు గారికి ఏకకాలమునందు కల్లోకి వచ్చారు. వస్తే రత్నగిరి కొండ ఎక్కడ ఉన్నది అని అప్పుడు వెతికారు. వెతికితే ఇప్పటికీ కూడా గ్రామదేవత ఒక ఆవిడుంది. ఆవిడ కొమరిగిరి పట్టణం నుంచి నడిచి వెళ్ళి అక్కడ వెలిసింది. అమ్మవారు స్వయంగా నడుస్తూ వెళ్ళింది అక్కడికి. అమ్మవారు అక్కడ ఉన్నది ఇప్పటికీ. ఆ రత్నగిరి కొండ ఎక్కడ ఉన్నది అంటే అమ్మవారున్న కొండ రత్నగిరి కొండ అని ప్రకాశరావు గారు ఆ రామరాయణం బహదూర్ వారు ఇద్దరూ కలిసి కాగడాలు పట్టుకున్నప్పుడు కొండంత పొదలు మధ్యాహ్నం వరకు వెతికి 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 ఇంకా వెతకలేక వేసారిపోయి ఓ చెట్టు కింద కూర్చున్నారు. కూర్చుని క్రూర జంతువులు ఉంటాయని డప్పులు కొట్టుకుంటూ తిరుగుతున్నారు. కూర్చుని, స్వామి నేనా నిన్ను వెతకడం, హనుమ వెతికితే సీతమ్మ కనపడిందా, నువ్వే అనుగ్రహించి మాకు కనపడాలి అన్నారు. అనేటప్పటికి ఆ చెట్టు కొమ్మలు ఇలా ఊగాయి, సూర్యకిరణాలు పడ్డాయి. పడేటప్పటికి అక్కడ కనపడ్డారు సత్యనారాయణ స్వామి వారు. ఆశ్చర్యపోయి సంతోషంతో ఆ చెట్టు కింద నుంచి స్వామిని తీసుకొచ్చారు. ఆ చెట్టు అంకుడు చెట్టు, అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతో ఫలం సూచిక శంకరులు అంటారు. అంకోల వృక్షానికో గమ్మత్తుంటుంది. చెట్టు పండు పండిపోయి తనంత తాను కింద పడిపోతుంది. పడిపోయిన తర్వాత బద్దలైపోగానే అందులో గింజలు మళ్ళీ ఠంగులు ఎగిరి చెట్టు అంటుకుంటాయి. అలా అంకుడు చెట్టు పరబ్రహ్మం. తన నుంచి విడిపోయినటువంటి జీవుల్ని మళ్ళీ ఈశ్వరుడు తనలోకి తీసుకుంటాడు. అందుకే రక్షణ లయకారకత్వం అంటేను. అటువంటి అంకుడు చెట్టు పరబ్రహ్మస్వరూపం. అంకు అన్న మాటలో పూర్ణానుస్వరం సత్యవతీదేవి, అంకు అన్న మాటలో అకారం విష్ణు స్వరూపం, కకార ఉకారములు బ్రహ్మ శివుడు. అందుకనే ఇప్పటికీ అన్నవర క్షేత్రంలో ఆ త్రిపాద్విభూతి మహాయంత్రం విష్ణు పంచాయతనంతో ఉంటుంది. లోపల మీరు ధ్వజస్తంభం దగ్గర ప్రదక్షిణం చేస్తే లోపల సూర్యుడు, వినాయకుడు, అంబిక, పరమశివుడు ఉంటారు. పైన ధ్వజస్తంభానికి పైన ఇటు పక్కన శంకరుడు ఉంటాడు. మధ్యలో ఇంతంత మీసాలు పెట్టుకుని ఆయన ఒక్కడే పురుషుడు, మిగిలిన వాళ్ళందరూ ఆయన్ని పొందాలి. గండు మీసాల వాడు ఉంటాడు అక్కడ సత్యనారాయణ స్వామి. పక్కన అనంతలక్ష్మీ సమేతుడై ఉంటాడు. ఆయనకి వీర వెంకట సత్యనారాయణుడని పేరు. వీర అంటే దానవీర, ధర్మవీర, దయావీర, ఎన్ని వీరత్వములైనా ఆయన దగ్గర ఉన్నాయి. వెంకట మీరు తలుచుకున్నంత మాత్రం చేత మీ పాపాన్ని తీసేస్తాడు. సత్య మార్పు లేనటువంటి వాడు. నారాయణ అందరికీ కల్పతరువైనటువంటి వాడు, జీవులందరూ ఆశ్రయించినటువంటి వాడు, జీవులకు ఆశ్రయమైనటువంటి వాడు. ఆ శివకేశవుల భేదం ఉండదు. అందుకే తులసి పత్రితో పూజ, మారేడు దళంతో పూజ, రెండింటితోనూ ఏకకాలమునందు పూజ స్వామికి. అందుకని పక్కన శంకరుడితో ఒకే పీఠం మీద వెలిసి ఉంటాడు. అటువంటి సత్యనారాయణుడు మనకి ఉన్న ఈశ్వర తత్వము ఒక్కటే అని ప్రతిపాదించగలిగినటువంటి మహత్తరమైన స్వరూపం ఆ స్వరూపం.
ఆ అంకోల వృక్షం ఎక్కడుండేదో తెలుసా అండి? ఇప్పుడు సత్యనారాయణ స్వామి వారి క్షేత్ర పాలకుడైనటువంటి రామచంద్రమూర్తి గుడి ఉందే, ఆ గుడి పక్కనే కళ్యాణ మంటపం ఒకటి ఉంటుంది. ఆ కళ్యాణ మంటపం ఎక్కడుందో అంకోల వృక్షం అక్కడ ఉండేది. అక్కడ దొరికారు సత్యనారాయణ స్వామి వారు. అక్కడ దర్శనం ఇచ్చిన తర్వాత తీసుకెళ్లి ప్రతిష్ఠ చేశారు. ఇప్పటికీ మీకు ఒక రహస్యం చెప్తున్నాను, నాకు స్వానుభవం, వేదిక మీద చెప్పడం నాకు ఇష్టం లేదు. అప్పటికే ఒకసారి నోరు జారి చెప్పేశాను నా వ్యక్తిగత అనుభవం ఒక దేవాలయంలో. చాలా దూరంలో మీరు ఎక్కడ ఉండి సత్యనారాయణ స్వామి వారిని తలుచుకోండి, ఆ యంత్ర మహిమ చేత ఆయన వింటారు. రేపటి రోజున మన జీవితంలో ఎప్పుడూ మనం సంధ్యావందనం చేస్తే ఒకటి కోరుతాం, విష్ణు శివశ్చ హృదయం విష్ణుర్విష్ణోశ్చ హృదయం శివ యథాంతరం న పశ్యామి తథా మే స్వస్తిరాయుషి. శివకేశముల యందు భేదబుద్ధి లేకుండా నా జీవితము గడుచుగాక అని అడుగుతాం. అటువంటి అభేదమైన తత్వాన్ని, ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని రేపటి రోజున మనం చెయ్యబోతున్నాం. మీకు నేను ఒక్క విషయంలో క్షమార్పణ చెప్పాలి. ఇక్కడ చాలా మందికి పాపం రేపటి వ్రతం చెయ్యాలి అని కోరికుంది. ఎప్పుడైనా మీకు నేను ఆ వ్రతం, వ్రత కథ వెనక రహస్యం, అసలు ఆ మంటపం అలా ఎందుకు వేస్తారు, అది ఎప్పుడైనా ఉపన్యాసంలో చెప్తాను. ఇప్పుడు భాగవతంలో కుదరదు కాబట్టి. కానీ మీలో వ్రతానికి టికెట్లు దొరకని వాళ్ళు ఏమీ బెంగ పెట్టుకోకండి. నేను ఒక లఘు మార్గం చెప్తాను, మీ అందరూ వ్రతం చేసినట్టే. మీరు రేపటి రోజున అత్యంత ఆనందంతో సంతోషంతో గోపాలకృష్ణ గారికి చెప్పి బయట 3-4 పెద్ద పెద్ద కళాయిలు పెట్టిస్తాం. మీ చేత్తో ఇన్ని పువ్వులు పట్టండి చాలు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. మీరు తెచ్చినటువంటి పువ్వులు మీ హృదయముతో సమానము.